ఓటర్ ఐడి లో పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ తెలుసుకోవడం ఎలా? గూగుల్లోకి వెళ్ళి EPOS NVSP portal open చేసి అందులో ఫస్ట్ వచ్చే లింక్ పై క్లిక్ చేసి క్లిక్ here అని ఉంటుంది. క్లిక్ here pi click చేసి ఇక్కడ right side search in electoral అని ఉంటుంది. దానిపై క్లిక్ చేసి సర్చ్ బై డీటెయిల్స్ అంటే మీకు ఎలాంటి డీటెయిల్స్ మీకంటే నంబరు ఎపిక్ ఐడి నెంబర్ తెలియని వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ తీసుకోవాలి. ఎపిక్ ఐడి ఉందనుకోండి, సెకండ్ ఆప్షన్ ఎపిక్ ఐడి అని తీసుకొని అందులో ఎపిక్ నంబర్ అని ఉంటుంది. ఎపిక్ నంబర్ను క్లిక్ ఎంటర్ చేయాలి. CXL 49934 49934 16 enter చేసిన తర్వాత స్టేట్ సెలెక్షన్ చేయాలి. కింద క్యాప్షా ఉంటుంది, క్యాప్షా ఎంటర్ చేయాలి. సర్చ్ అని కొట్టాలి. సర్చ్ అని ఉంటుంది. ఫస్ట్ ఎపిక్ నంబర్ వస్తుంది, తర్వాత మీ నేము, తర్వాత మీ age, relative name, state, district, assembly constituency ఏది ఉంటుందో అది వస్తుంది. తర్వాత పార్ట్ నంబర్ అని ఉంటుంది. పార్ట్ నంబర్, ఇది పార్ట్ నంబర్ 181 అనేది పార్ట్ నంబర్. తర్వాత సర్చ్లోకి వెళ్తే చివరిలో సర్చ్ ఉంటుంది కదా, ఆ సర్చ్లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా ఓపెన్ అయితే
Incoming voice call from UPS Nagardadi.
Part number అంటే 181 ఉంది. పార్ట్ సీరియల్ నెంబర్ అంటే 209 అని ఉంది. వీటిని ఇది పార్ట్ నంబర్, ఇది పార్ట్ సీరియల్ నెంబర్. ఓకే, ఈ విధంగా పార్ట్ సీరియల్ నెంబర్ కనుక్కోవాలి. Thank you.